మన గురువుగారు అన్నారు, ధ్యాన జగత్ నా మానస పుత్రిక అని.
అయ్యా మా గురువు గారు చెప్పారు, సుభాష్ do or die అన్నాడు. చస్త ఇక చావలేక ఇది చేస్తున్నాను అంతే, నేను లేదా చచ్చిపో అని చెప్పాడు ఆయన. అమ్మ నేను నేను చావాలని చెప్పేసి ఈ పని చేస్తున్నాను అంతే. సేవాదాలు అంటే పని నేర్చుకోవడం, పని చేయడానికి ముందుండడం. పని చేయడానికి వెనకాతలుంటే వాడు సేవాదళ మెంబర్ కాదు. పని పని చేయడానికి నెంబర్ వన్, నేను పని చేస్తాను, నేను ముందు ఉంటానని చెప్పేవాడే సేవాదళ మాస్టర్. తర్వాత ఏ పనైనా చేసేవాడు సేవాదళ మాస్టర్. నేను కొన్ని పనులు చేస్తాను, కొన్ని పనులు చేయనంటే వాడు సేవాదళ మాస్టర్ కాదు. ఏ పనైనా సరే నేను చేస్తాను అన్నవాడే సేవాదళ మాస్టర్. ఈ స్టేజ్ మీద ఉన్న సేవాదళ మాస్టర్స్ అందరికీ, కింద ఉన్న సేవాదళ మాస్టర్స్ అందరికీ గట్టిగా చెప్పకూడదు. The whole pyramid Sevadal, pyramid spiritual society మూమెంట్లో పిరమిడ్ సేవాదళ అంటే అది అత్యుత్తమైన స్థానం, శిఖరాగ్రమైన స్థానం అది. ఆత్మ యొక్క ఉన్నతి ఎలా వస్తుందంటే సేవలోనే వస్తుంది. నువ్వు ఎంత సేవ చేస్తావో అంత నీ ఆత్మ ఉన్నతి వస్తుంది. నీ ఉన్నతి కోసమే నువ్వు సేవ చేస్తావు, అంతేగాని పక్క వాళ్ళ మీద దగ్గర మెప్పు పొందడం కోసం కాదు. మన ఉన్నతి కోసం మనం సేవ చేస్తాం. పిరమిడ్ సేవాదళ యొక్క లక్ష్యము సేవ ద్వారా ఉన్నతి పొందడము. ఏదైనా సేవే. అక్కడ వంట వంట వండించేవాళ్ళు సేవ, వంట వడ్డించేవాళ్ళు సేవ, అన్నీ శుభ్రంగా చేసేవాళ్ళు, స్వచ్ఛ భారత్ చేసేవాళ్ళు సేవ, లెట్రిన్స్ బాత్రూమ్స్ అన్ని కడిగేవాళ్ళు సేవ, ప్రతిదీ సేవే. మనకి ఏది చేతనైతే అది ఇస్తాం మనం అందరికీ, అదే సేవ అంటే. నాకేంటి సాధ్యం, నేను అందరికీ ధ్యానం చెప్తాను, అది నా యొక్క సేవ. ఫ్లూట్ వాయిస్తాను, అది నా యొక్క సేవ. అందరినీ తిడతాను, కొడతాను, అది నా సేవ. తిట్టకపోతే కొట్టకపోతే వాడి బుద్ధి రాదుగా, వాడికి బుద్ధి వచ్చేటట్టు చేయడమే నా సేవ. ఒక గుద్దు గుద్దితే వాడికి బుర్ర వచ్చేటట్టయితే, బుద్ధి వచ్చేటట్టు ఎందుకు గుద్దకూడదు మనం? బాగా గట్టిగా గుద్దుతాను నేనైతే, అవునా? నా సేవకి చప్పట్లు కొట్టండి అందరూ. ఈ సేవ మటుకు మీరు చేయొద్దండి ఓయ్. ఈ గుద్దే సేవ, తిట్టే సేవ, కొట్టే సేవ మీరు మటుకు చేస్తుంది, నేను ఒక్కడే చేస్తాను. అర్థమైందా? అర్థం కాకపోతే గుద్దుతాను. అర్థమైందా? ఏమిటి అర్థమైంది?